vinayaka Chavithi రోజు విఘ్నేశ్వరుని పూజించే రోజు మనం ఇటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. వినాయక వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికి పూర్వమే లేవడం లేదా ప్రాతకాల సమయంలో త్వరగా నిద్ర లేవాలి. ఈరోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఇంటి బయట చాలా అందంగా ఉండాలి. ఇంటి బయట అంతా కూడా మామిడి తోరణాలు కట్టుకోవడం, ఇంటి గుమ్మాలకి ఈరోజు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఏ ఇంటికైనా గుమ్మానికి పసుపు రాయలేనటువంటి స్థితి ఉంటే కనీసం ఇంటి గుమ్మానికి ఓంకారం, స్వస్తిక్ వంటివి వేసి పసుపుతో కొంచెం బొట్లు వంటివి పెట్టడం చేత శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈరోజు ముఖ్యంగా వినాయక వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఇంటిలో తూర్పు, ఉత్తర, ఈశాన్య భాగంలో ఒక పీట వేసి దాని మీద బియ్యం పోసి వస్త్రం వేసి దాని మీద ఒక తమలపాకు పెట్టి మీరు తెచ్చుకున్నటువంటి మట్టి విగ్రహాన్ని, విఘ్నేశ్వరుని యొక్క విగ్రహాన్ని దాని మీద స్థాపన చేయాలి. దానిపైన ఒక పాల వెల్లి కట్టి ఆ భాద్రపద మాసంలో దొరికేటువంటి రకరకాల పళ్ళు పూలతోటి ఆ పాల వెల్లిని అలంకరించాలి. అలాగే ఈ రకంగా విఘ్నేశ్వరుణ్ణి మీరు స్థాపన చేసి విఘ్నేశ్వరుడి వద్ద పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాలు, రామాయణం, మహాభారతం, పంచాంగం లేదా ఏదైనా ముఖ్య గ్రంథాలను పెట్టుకోవడం, వ్యాపారస్తులైతే వ్యాపారానికి సంబంధించినటువంటి పుస్తకాలని పెట్టుకుని ఓంకారం వంటివి రాయాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ కొత్త బట్టలను ధరించాలి. ముఖ్యంగా ఈరోజు పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా కొత్త బట్టలు ధరించాలి. అలాగే ఈరోజు విశేషంగా మధ్యాహ్న సమయానికి దగ్గరగా ఉన్నటువంటి సమయంలో వినాయక వ్రతాన్ని ఆచరించాలి. విఘ్నేశ్వరుడు అభిజిత్తుకి దగ్గరగా ఆయన జననం జరిగిన చెప్పడం చేత ఉదయం 9:30-10 గంటల ప్రాంతం నుండి 1 గంట మధ్యలో ఈ వ్రతం అయ్యేటట్టు చూడాలి. వినాయక వ్రతాన్ని ఆచరించేటప్పుడు మడిగా శుచిగా విఘ్నేశ్వరుడి ప్రసాదాలంటే కుడుములు, ఉండ్రాళ్ళు, కజ్జికాయలు ఏవైతే ఉన్నాయో అవి విఘ్నేశ్వరుడికి ప్రసాదంగా చేయడం. అలాగే ఆ రోజు పులిహోర, గారెలు, బొబ్బట్లు ఇటువంటివి ఏవైనా మీరు కనుక ప్రత్యేకంగా మీరు పలహారాలు చేసినట్లయితే అవన్నీ కూడా ఇంటిలో అన్నం కూరలు వండినా కూడా అవన్నీ కూడా విఘ్నేశ్వరుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టి స్వీకరించాలి. ఈరోజు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి వినాయక వ్రతానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని వారికి పెట్టాలి. ఈ రకంగా విఘ్నేశ్వరుని వ్రతంలో కొన్ని నియమాలు పాటించాలి. ఇంకా వినాయక వ్రతాన్ని ఆచరించేటప్పుడు ముందు పసుపు గణపతిని పూజించమని శాస్త్రం. చాలామంది వినాయక వ్రతాన్ని ముందుగా చేసేస్తూ ఉంటారు, కానీ పసుపు విఘ్నేశ్వరుడిని పూజించాకే, పసుపు గణపతిని పూజించాకే అప్పుడు మనం మట్టి విఘ్నేశ్వరుడిని పూజించాలి. నెక్స్ట్, ఇదే కాకుండా వినాయక వ్రతంలో చాలా ముఖ్యమైనది ఏకవింశతి పత్ర పూజ. పసుపు విఘ్నేశ్వరుని పూజించిన తర్వాత మట్టి విఘ్నేశ్వరుణ్ణి షోడశోపచారాలతో ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం దర్శయామి ఇవన్నీ మనం చేసిన తర్వాత ఆ యొక్క మట్టి విఘ్నేశ్వరుడికి మనకి ఏకవింశతి పత్రాలు, అందులో గరిక వంటి ఉండాలి. ముఖ్యంగా మాచీపత్రం పూజయామి, బృహతీ పత్రం పూజయామి, దత్తూర పత్రం పూజయామి, అర్క్యపత్రం పూజయామి అని 21 రకాల పత్రులతో పూజించడం ఈ వినాయక వ్రతంలో ఉన్నటువంటి విశేషం. ఈ 21 రకాల పత్రాలకి ఒక్కొక్క పత్రముకు ఒక్కొక్క ఔషధ గుణం ఉందని శాస్త్రం. ఇందులో కూడా నిగూఢమైన కొన్ని విషయాలు ఉన్నాయి. మన చుట్టూ ఉండేటువంటి 21 రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆ పత్రాలని స్పృశించడం చేత ఇంటిలో భాద్రపద మాసం అంటే క్రిమి కీటకాలు రోగాలు వచ్చేటువంటి సమయంలో ఈ పత్రాలు ఇంటిలో ఔషధంగా ఉండి వాటి ద్వారా వచ్చేటువంటి గాలిని పీల్చడం చేత, ఆ పత్రాలని స్పృశించడం చేత కఫ, వాత, పిత్త వంటి రోగాలు నయమవుతాయని ఆయుర్వేద శాస్త్రం తెలియజేస్తుంది. ఆయుర్వేద గుణాలున్నటువంటి అటువంటి 21 రకాల పత్రులతో పూజించాలి. ఏ కోశానైనా ఈ ఆధునిక సమాజ పరిస్థితిలో 21 రకాల పత్రాలు మీకు దొరకని పక్షంలో మీకు దగ్గరలో లభించినటువంటి పత్రితో పాటు మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అశ్వత్థ వృక్షాలు కావచ్చు, తులసి మొక్కలు కావచ్చు, గరిక సంబంధించినటువంటి మొక్కలు కావచ్చు, అలా ఔషధ గుణాలు ఉన్నటువంటి కొన్ని మొక్కలకు సంబంధించినటువంటి ఆకులను మీరు వాడుతూ విఘ్నేశ్వరుని పూజించాలి. వినాయక వ్రతంలోనే ప్రత్యేకంగా తులసి దళాలతో పూజ ఉంటుంది, మిగతా వాటిలో ఉండవు. అందుకనే వినాయక వ్రతం చాలా ప్రత్యేకమైనది, విశేషమైనటువంటి వ్రతంగా మన యొక్క పెద్దలు మనకి తెలియజేశారు. ఈ రకంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని ఆచరిస్తారో అటువంటి వారికి విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అని తెలియజేస్తున్నాను.